హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు జాజి పూలు మాల చూద్దామండి. చూడండి, అటు మూడు ఇటు మూడు పెట్టి మాల ఈ విధంగా మెలక వేసుకోండి, అలా కట్టుకోండి. నేర్చుకునే వాళ్ళు చిన్నగా చూసి నేర్చుకోండి, మెలక ఎలా వేయాలనేది అలా నేర్చుకోండి చిన్నంగా. మాల చాలా బాగుంటుందండి. ఒకవైపు మూడు ఇంకొక వైపు మూడు పెట్టి కట్టాను. కొంచెం పలసగా కట్టుకుంటే బాగుంటుంది మాల. చూడండి, ఈ విధంగా కట్టుకొని నేర్చుకోండి పూలమాల. జాజి పూలు ఇచ్చుకున్నాయండి, నేను మొగ్గలుగా కడదాం అనుకున్నాను, కుదరలేదు. అందుకని ఇంకా లేట్ అయ్యేసరికి ఇచ్చుకున్నాయండి పూలు. చూడండి ఎంత బాగా వచ్చిందో మాల వచ్చేసి, చాలా బాగుందండి. నేర్చుకునేవారు ఇలా నేర్చుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మాల. ఇంకా కొన్ని పూలు ఉంచానండి, అవి అటు రెండు ఇటు రెండు పెట్టి కడదాం అనుకుంటున్నాను పటానికి. ఏమో దేవుడికండి, ఏమో వేరే పటానికి వెయ్యాలని మా వారి పటానికి కడుతున్నానండి. చూడండి చాలా బాగున్నాయి. పలసగా కట్టుకుంటే బాగుంటాయండి. పూలు మరిన్ని ఉంటే ఎక్కువ కట్టుకోవచ్చు మందంగా, తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మెలకలు కూడా మూడు రకాలండి. ఈ మెలక అయితే బాగా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాగుంది.